Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు అయితే రాఖీ పండగకి మేము ముందు రోజు నైట్ అయితే రాఖీ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో అయితే వీడియో తీస్తున్నాను. నాయుడుపేటకి అయితే బజార్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మేము బజార్లో అంతా రాఖీ పండుగ ముందు రోజు నైట్ అయితే ఫుల్ ట్రాఫిక్ ఫ్రెండ్స్. రాఖీ తీసుకుందాం అన్నట్టు ఎక్స్ట్రా మార్ట్లో అయితే చూద్దాం, ఫస్ట్ వెళ్ళి ఎక్స్ట్రా మార్ట్లో ఉంటాయి అని చెప్పేసి ఎక్స్ట్రా మార్ట్కి అయితే వెళ్ళి చూసాము. ఇక్కడంతా ఐటమ్స్ అంతా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. రాఖీ తీసుకుందామని చెప్పేసి వెళ్తే కింద ఎక్కడ చూసినా రాఖీ లేదు, కింద లేదు, పైన ఉందేమో అని చెప్పేసి పైకి వెళ్ళి చూసాము. పైన ఉన్నాయి, కాకపోతే మాకు నచ్చలేదు ఫ్రెండ్స్. నాకైతే నచ్చలేదు. పైన రాఖీస్ అయితే ఉన్నాయి, బట్ అవి నాకు నచ్చలేదు. అక్కడైతే చూసుకొని మళ్ళీ బజార్లోకి వచ్చేసి అయితే తీసుకున్నాము. బజార్లో అయితే నచ్చింది, దాన్ని తీసుకొని అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. ఇది అయితే రాఖీ పండుగ రోజు ఫ్రెండ్స్. ఈ రాఖీ అయితే నేను మా అన్నయ్య కోసం తీసుకున్నాను, స్వీట్స్ అదైతే తీసుకున్నాను. ఇక్కడ నేను ఇలా పెట్టుకుంటా ఉన్నాను, అంటే మా అన్నయ్య కోసం నేను ఇవన్నీ పెట్టుకుంటున్నాను, మా అన్నయ్య వస్తాడు కదా అనేసి. మా పాప అయితే తీసేస్తూ ఉంది. మా అన్నయ్య అయితే వచ్చేసాడు. మా అన్నయ్యకి రాఖీ కడుతున్నాను ఫ్రెండ్స్. రాఖీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది, మా అన్నయ్యకి కూడా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మా అమ్మకి మా అన్నయ్యకి రాఖీ చాలా అంటే చాలా బాగుంది. మా పాపకి రాఖీ కట్టట్లేదని ఫీల్ అవుతా చూస్తుంది ఫ్రెండ్స్, చూస్తుంది మా పాప అయితే. మా పాపకి కట్టాలంట రాఖీ. చూస్తున్నారు కదా వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మా అన్నయ్య నాకు ఏం గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పి చూడండి. స్వీట్ అయితే పెట్టుకుంటున్నాము, తినిపించుకుంటున్నాము. మా అన్నయ్య అయితే నాకు స్వీట్ పెట్టేశాడు. మా పాప పెట్టలేదని చూస్తుంటే మా పాప కూడా కొంచెం తినిపించారు. ఇప్పుడైతే గిఫ్ట్ ఇచ్చేసాడు మా అన్నయ్య. ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అనేది లాస్ట్ వరకు చూడండి, మీకు కనిపిస్తుంది. అయితే గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. వెండి పట్టీలు అయితే ఇచ్చేసాడు మా అన్నయ్య. ఈ డిజైన్, ఈ మోడల్ పట్టీలు అయితే ఇచ్చారు. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు. మళ్ళీ ఇంకోటి మనీ పెట్టుకోవడానికి ఇంకో చిన్నది బ్యాగ్ అయితే ఇచ్చేసారు. మా ఛానల్ నచ్చినట్లయితే please to share and subscribe my channel please.